ఓ రవి అన్న ఏంది దసరా రోజులే దీపావళి ఇక్కడ మధ్యలో ఉగాది ఉన్నది, అక్కడ దాకా పోతే ఎవడాగుతాడు ఈడ? నాకే డె ఊపు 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 కుర్రాలు ఎట్లా అవుతారు చెప్పు. ఆ మొన్న నేనేం చేసిన పండగ పండగ చేసుకున్నారు దీపావళి దాకా అలాగే నీకోసం. మా జాతర అంటే దిగాలి ఎమ్మటే వారం రోజులు అట్టు ఉండాలి. కానీ భీమ్స్ని పెట్టుకున్నా నిజంగా భీమ్స్ని మాత్రం మర్చిపోయే పరిస్థితులు కనపడలేదు. హీరోయిన్లు హీరోయిన్లు ఎవరు చూపించలేంటుంది కదా, హీరోయిన్లు ఎవరు చూపించలేరు. ఆ పాత వాళ్ళు అయితే వద్దు, కొత్త వాళ్ళే కావాలి. రీసెంట్ గా వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? శ్రీలీల, శ్రీలీలతో ఒక ఇటు కొట్టినావు కాబట్టి శ్రీలీల కనపడే ఛాన్స్ లేదు. ఉన్నదా? ఏ అమ్మ మళ్ళా ఇంకే మళ్ళా మళ్ళా జాతర అనమాట. రీసెంట్ గా వచ్చిన ధమాకా రచ్చ రచ్చ చేశారు కదా, మళ్ళీ మనోడే వస్తున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి. సో మ్యూజిక్ పరంగా బాగా ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఇక రవణ సంగతి చెప్పనక్కర్లేదు, ఆయన ఎగిరే ఎగురుడికి మొత్తం థియేటర్ రచ్చ రచ్చ అయితే. బాలయ్య తర్వాత సౌండ్ వినపడేది అంటే మా జాతర లాగా మా సీన మాస్ బాలయ్య బాబు మాస్ కొట్టే కొట్టుకు గాలి ఏ ఎగిరిపోతే ఈయన కొట్టే కొట్టుకు మనం కుర్రాలు ఎగురుతారు అనమాట. అంత రచ్చ చేస్తాడు కామెడీ పరంగా కానీ పోలీస్ క్యారెక్టర్ కానీ ఏ విధంగా చూసుకున్నా అంత రచ్చ చేస్తాడు. ఆ అమ్మాయి అది పదహారేళ్ళ అమ్మాయి అయినా ముప్పై ఆరేళ్ళ హీరోయిన్ అయినా సరే వాళ్ళు ఆయన ఎమ్మడి పడి నడుము పట్టుకున్నాడంటే ఇక దెబ్బగా ఆటం పడిపోతారు. అనుష్క లాంటి వాళ్ళనే విక్రమార్క రచ్చ రచ్చ చేసి వాళ్ళు పెట్టిండు రీసెంట్ గా శ్రీలీలని. సో ఖచ్చితంగా మా జాతర మాత్రం రచ్చ రచ్చ చేస్తాడు. మంచి బ్లాక్ బస్టర్ కాబోతుంది రవితేజకు. అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి, కానీ రవితేజుడు కాబట్టి, సూర్యుడు లాంటి వాడు కాబట్టి, వెలుగునిచ్చేవాడు కాబట్టి, ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చాడు కాబట్టి చిరంజీవి అన్నయ్య రవితేజ రత్త రవితేజ అన్న పని ఇప్పుడు నా కొడుకు కొడుకు వచ్చినా సరే, ఇప్పుడు చిరంజీవి అన్న ఎట్లా చేస్తున్నాడో రామ్ చరణ్ వచ్చినా కానీ నీ కొడుకు సినిమా ఇండస్ట్రీకి వచ్చినా సరే నువ్వు ఇండస్ట్రీలో ఉండాల్సింది.
అన్న రవితేజ
అరవై ఏళ్ళు అయినా సరే ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళలాగా చేయాలి, చేస్తావు. మాకు నీ మీద నమ్మకం ఉన్నది. రవితేజ అన్న పని అయిపోలేదు. రవితేజ సూర్యుడు ఉదయిస్తున్నంతసేపు రవితేజ అన్న అంటాడు అంటే హండ్రెడ్ ఇయర్స్ ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉంటాడు, సినిమా ఇండస్ట్రీని ఏళ్తాడు, మాస్ మహారాజాలాగా ఎక్కడికి పోడు. ఆ చెప్తాను కదా స్వయం క్రీస్తు చిరంజీవి అన్నయ్య, అలా నాని ఎలాగైతే సొంత సొంత కృషితో వచ్చాడో అలాగే రవితేజ అన్న కూడా వీళ్ళు ముగ్గురున్నంత కాలం ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదగాలనుకునే వాళ్ళకు వీళ్ళ ముగ్గురు ఇన్స్పిరేషన్ అవుతారు. ఖచ్చితంగా వీళ్ళని చూసి ఇండస్ట్రీలోకి రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. నేనింతే సినిమా మనలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ అంటే పిచ్చి వాళ్ళకి, ప్రేమ ఉన్న వాళ్ళకి, ఫ్యాషన్ వాళ్ళకి అది ఏ రేంజ్ లో పోయినా ఏ రేంజ్ లో కమర్షియల్ గా హిట్ కాకపోయినా కానీ ఇప్పటికీ ఆ సినిమా చూస్తే ఏడుస్తారు, నా కెరీర్ ఇలా అయిపోయింది, మళ్ళీ ఒక అడుగు ముందేద్దాం అని చెప్పేసి ఆ సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా ఇండస్ట్రీలోకి ఉండాలి, బతకాలి, నేను చచ్చే రోజు ఒక్క రోజైనా సరే ఒక ఇండస్ట్రీలో ఒక సినిమాలో కనపడాలని కోరుకుంటారు. సో అంత మంచి సినిమా అది. కమర్షియల్ గా హిట్ కాకపోయినా కానీ సినిమా ఇండస్ట్రీ మర్చిపోదు ఆ సినిమాని. సినిమా ఇండస్ట్రీని అభిమానించే అభిమానులు కూడా మర్చిపోరు, రవితేజని అభిమానించే అభిమానులు కూడా ఆ సినిమాని మర్చిపోరు. మాస్ జాతర మరో జాతర కాబోతున్నది ఈ దీపావళికి. రచ్చ రచ్చ నాకైతే చాలా బాగా నచ్చింది.
మరి మాస్ జాతర అంటే మాస్ గా ఉంటుందా లేకపోతే లవ్ స్టోరీ ఎక్కువ ఉంటుందా?
అన్ని ఉంటాయి భయ్యా. ఇడియట్ కనబడుతున్నాడు, విక్రమార్కుడు కనబడుతున్నాడు, క్రాక్ కనబడుతున్నాడు. సో ఫ్యామిలీ మాసు మంచి ఏదైనా సెంటిమెంట్ ఉండొచ్చు, ఎమోషన్ కూడా ఉండొచ్చు, మెసేజ్ కూడా ఉండొచ్చు.
అంటే ఈడియట్ డైలాగ్ ని ట్యాగ్ లైన్ కింద పెట్టారు కదా.
మరి ఆయన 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 కిక్ ఆయన ఇత్తే ఎట్టా ఉంటుందో తెలుసు కదా. ఆ మాత్రం ఈడియట్ అని పెట్టకపోతే ఎట్టా? డబుల్ ఈటీ డబుల్ ఈడియట్ అయ్యే ఛాన్స్, ఎందుకంటే ఈడియట్ టూ తీయనన్నారు కదా, ఇది డబుల్ ఈడియట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చేమో ఖచ్చితంగా.
సూపర్.